ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మాల సామాజిక వర్గానికి సంబంధించిన అంశంలో మాలలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తమే కాదు, దేశంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా పెను ప్రమాదంలో ఉన్నటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రమాదం చాలా భారీ ఎత్తున ఉన్నటువంటి సంఘటన. దాన్ని ఎదుర్కోవాలి అని అంటే ఈ దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మాలలందరూ కూడా సన్నాయత్తంగా ఎవరికి వారే స్వచ్ఛందంగా చదువుకున్న వారు, చదువులేని వారు, మాల మాల కులం అని ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు కలపకూడదు అనేది మనం రాజ్యాంగం ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. రిజర్వేషన్ కలపకూడదు అనే అంశం ఏదైనా ఉంది అని అంటే, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రాజ్యాంగం ద్వారా మనకి ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చారో ఆ రిజర్వేషన్లు ఎవరై ఎవరి కోసం అయితే ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ ఆయా కులాల వారు వాడుకోవడానికి ఉన్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కలపకూడదు అని అంటే దాని అర్థం విచ్ఛిన్నం చేయకూడదు, వేరే వేరే విధాలుగా పంచకూడదు అనే అంశాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ రిజర్వేషన్ని ఏ ప్రభుత్వమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఎవరైనా సరే దాన్ని టచ్ చేయాలి అని అంటే ఆ రిజర్వేషన్ని పెంచడానికి ప్రయత్నం చేసే విభాగంలో మాత్రమే దాన్ని ముట్టుకోవాల్సిందే తప్ప దాన్ని విచ్ఛిన్నం చేయడానికో రాజకీయ స్వలాభాల కోసం ఆయా పార్టీల యొక్క లబ్ధి కోసం వాటిని కలపడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాలలు అనేవాళ్ళు చూస్తూ ఊరుకోరు. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మాలలు అనేవాళ్ళు చాలా ఐకమత్యంగా ఉన్నారన్నటువంటి సంఘటన మన గత కొద్ది కాలంలోనే ఆ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి రణగర్జనలో మాలల యొక్క విశ్వరూపాన్ని చూశారు. అదేవిధంగా త్వరలో రేపు జరగబోయేటటువంటి హలో మాల చలో గుంటూరు కార్యక్రమం కూడా లక్షలాది మందితో విజయోత్సాహంగా విజయవంతంగా జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదే తీరులో మనందరం కూడా ప్రయాణం చేయాలని ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి మాలపల్లెలు ఏవైతే ఉన్నాయో మాలపల్లెలు ప్రతి మాలపల్లె నుంచి కూడా ప్రతి కుటుంబంలో నుంచి కూడా సాధ్యమైనంత వరకు ఎవరైతే ఉన్నారో వారందరూ అందుబాటులో ఉంటూ, మరి ముఖ్యంగా చదువుకున్నటువంటి వారు, యువత ఎవరైతే ఉన్నారో వివిధ రాజకీయ పార్టీల్లో తిరిగేటటువంటి మాలలు కూడా అందరూ ఈ రోజున ఈ సమస్య మనది కాబట్టి, మన కుటుంబంలో సమస్య కాబట్టి, మన మాల జాతిలో ఉన్నటువంటి సమస్య కాబట్టి ఏదైతే సమస్య కోసం మనం పోరాటం చేస్తా ఉన్నామో, వర్గీకరణ అంశాన్ని మనం వ్యతిరేకిస్తా ఉన్నామో అటువంటి విషయాన్ని పట్టుదలగా మనందరం కూడా ఏకతాటి మీదకు వచ్చి ఆ యొక్క వర్గీకరణ మనం అంతం చేయాలని చెప్పి ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో అటువంటి ప్రభుత్వాలకు కూడా మాలలు తలుచుకుంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చేయలేనటువంటిది ఏది లేదు అనేటటువంటి సంకేతం రేపు జరగబోయేటటువంటి కార్యక్రమం ద్వారా, యొక్క మీటింగ్ ద్వారా తెలియజేయాలని, ఆ సభని విజయవంతం చేయడానికి మనందరం కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి మనం ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉంటూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ మొట్టమొదటి మాల మహానాడు ఏర్పడినప్పటి నుంచి మా ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ తన జీవితం మొత్తాన్ని కూడా ఆ మాల మహానాడుకు అంకితం చేస్తూ మాల జాతికి అంకితం చేస్తూ ఉన్నటువంటి ఎవరైతే అన్న పంతగాని రమేష్ అన్న ఉన్నారో ఆయన యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా ముందుకు నడవాలి. ఆయనే మేము చాలా చోట్ల అనేక సందర్భాల్లో చెబుతూ ఉంటాం మాకు ఇన్స్పిరేషన్ అని. ఆయన ఏ ఒక్కడికో కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్ర యావత్తుగా ఉన్నటువంటి మాలలందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఆయన మనం తీసుకుని ముందుకెళ్లాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.